అందరికీ నమస్తే అండి, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ మనం తీసుకున్నటువంటి టాపిక్ ఏంటంటే పార్లమెంట్లో peddireddy mithunreddy చేసిన వ్యాఖ్యలపైన దానిపైన చర్చించుకుందాం. అసలు పార్లమెంట్లో ఏదైనా సరే ప్రజా సమస్యలపైన లేదా కేంద్రం నుంచి మాకు ఈ నిధులు కావాలా, మా యొక్క అసెంబ్లీలోనో లేకుంటే మా యొక్క పార్లమెంట్ పరిధిలోనో పలానా చోట అవినీతి జరుగుతుంది, దానివల్ల ప్రభుత్వానికి లాస్ అవుతుంది అంటే ఏది మాట్లాడినా కూడా ప్రభుత్వం చుట్టూనే ఉంటాయి చర్చలు. అయితే గతంలో ఉండవల్లి అరుణ్ కుమార్, ఏది వైసీపీ మూలాలు కాంగ్రెస్ మూలాలు ఉన్నటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ జగన్కు ఎప్పుడు ప్రోగా వర్క్ చేసేవాడు. రామోజీరావు గారు బ్రతికున్నప్పుడు ఈనాడు అధినేత, ఆయన పైన ఎప్పుడు ఇష్టానుసారం ఏదో ఒకటి మాట్లాడుతూ మాట్లాడుతూనే ఉండేవాడు. కోర్టులో కేసులు వేసేవాళ్ళు, ఆ కేసులు కూడా వీగిపోయిన విషయం మనందరికీ తెలిసిన సంగతే. అయితే పార్లమెంట్లో ఏం మాట్లాడినాడంటే ఈ మార్గదర్శి అనే కంపెనీ, చిట్ ఫండ్ కంపెనీ, దానికి సంబంధించిన మోసాలు ఉన్నాయి, అది ఇది అని చెప్పి మాట్లాడడం మొదలుపెట్టాడు. కానీ అసలు ఏదైనా ఒక ప్రైవేట్ విషయానికి సంబంధించిన మాట్లాడే అంత సందర్భం పార్లమెంట్లో వాడరు. అసలు ప్రత్యేకంగా ఈ మార్గదర్శి గురించి మాట్లాడాల్సినంత అవసరం ఏమొచ్చింది అని మనం కీలకంగా ఒకసారి పరిశీలించి చూస్తే, వారం 10 రోజుల నుంచి ఈ peddireddy చేస్తున్నటువంటి కుటుంబం ఏదైతే అరాచకం అవినీతులు ఉన్నాయో, ఈ యొక్క చిత్తూరు జిల్లాలోని మంగళంపేటలో 104 ఎకరాల పరిధిలో పెద్ద పెద్ద కంచెలు వేసి మరీ అటవీ భూమిని ఆక్రమించినాడు peddireddy ramchandrareddy. ఆయన అటవీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అక్కడికి రోడ్లు కూడా వేపించుకున్నాడు అటవీ భూమికి సంబంధించి. ఈ యొక్క కథనాలు ఈనాడులో ప్రచురితం చేయడం వల్ల వాళ్ళకు మండిపోయింది, అందుకు పార్లమెంట్లో మాట్లాడినారు. అయితే మాట్లాడిన సందర్భము అసలు మాట్లాడే అంత సీను మార్గదర్శికి ఉందా అంటే ఆల్రెడీ కోర్టులో కేసులు వేసినారు, అవి కూడా వీగిపోయినాయి, క్లీన్ చిట్ ఇచ్చేసినారు. ఇంకొకటి జగన్మోహన్ రెడ్డి కూడా చాలామంది ఆ టైంలో ఛాలెంజ్ చేస్తున్నారు, ఎవరైతే మార్గదర్శిలో పెట్టుబడులు పెట్టింటారో మేము మార్గదర్శి వల్ల ఈ మాదిరి లాస్ అయినాము, మార్గదర్శి మాకు డబ్బులు ఎగర కొట్టేసిందని ఒక్కటంటే ఒక్క కంప్లైంట్, కేవలం నేను చెప్తున్నాను, ఒక్కటంటే ఒక్క కంప్లైంట్ అయినా ఉంటే చూపిమని జగన్మోహన్ రెడ్డికి వైసీపీ పార్టీకి చెంపపెట్టు అయ్యే విధంగా ఆ రోజునే ఈనాడు కథనాలు కూడా ప్రచురించింది. మ్యాటర్ ఏంటంటే మార్గదర్శిలో ఎటువంటి లొసుగులు ఏవీ లేవు, క్లీన్ చిట్ ఇచ్చాయి ప్రభుత్వాలు కావచ్చు, కోర్టుల పరిధిలో వెళ్ళినప్పుడు కోర్టులు కూడా క్లీన్ చిట్ ఇచ్చాయి. కానీ లేని దాన్ని ఆడ రుద్ది పార్లమెంటు సమయం వేస్ట్ చేసినటువంటి peddireddy mithunreddy ఆయనకు ప్రజాక్షేత్రంలో అతి త్వరలో ఈసారి ఏ ఎలక్షన్స్ జరిగినా కూడా ఆల్రెడీ పార్టీలు మారిపోతూనే ఉన్నారు, ప్రజలు తగు రీతిలో బుద్ధి చెప్తారని నేనైతే భావిస్తున్నాను. దీనికి సంబంధించి ఆయన ఇంకొంచెం మాట్లాడుతా, ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి గారు టీడీపీ కోసం పనిచేస్తున్నారు అని చెప్తున్నాడు ఆయన. అప్పుడు ఆశ్చర్యకరంగా బీజేపీ వాళ్ళు ఎవరు స్పందించకపోవడం నిజంగా అది ఈ యొక్క బీజేపీ మనోధైర్యాన్ని కోల్పోయే విధంగా చేసింది ఆంధ్ర రాష్ట్రంలో. మొత్తం మీద నేను చెప్పొచ్చేది ఏంటంటే అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ సమయాన్ని వృధా చేయకుండా ప్రజా సమస్యలపైన లేదా ప్రజలకి ఉపయోగపడే విధంగా ఏదైనా ఒక కంపెనీ గురించో లేకుంటే పోలవరం డ్యామ్ గురించో ఇటువంటి ఇష్యూస్ పైన కేంద్రం నుంచి నిధులు రాబట్టడానికి ఉండాలి. కానీ వైసీపీ తత్వమే కేవలం బ్లాక్మెయిలింగ్ పెట్టుకొని పెట్టుకొని ఈనాడుతోనో మార్గదర్శితోనో ఆ యొక్క ప్రజలకు ఎప్పుడు ఉపయోగపడేటువంటి రామోజీరావు గారి కుటుంబంతో పెట్టుకుంటే ఇట్లే ఉంటుంది అని నేనైతే చెప్పకనే చెప్తాను. ఇది వాళ్ళ ముఖ్యమైన అంశం. మరో విషయంతో మరోసారి ముందుకు వస్తాను. ధన్యవాదాలు.